ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, వ్యాపారంలో అధిక లాభాలు గడించాలి అని చెప్పేసి ఎవరైనా కోరుకుంటూ ఉంటారు. అందుకే బిజినెస్ చేసేది కూడా, వ్యాపారం చేసేది కూడా అందుకే లాభాలు గడించడం కోసమే. సరే, వాళ్ళు కొంతమందికి ఏమవుతుందనంటే వాడు ఎక్స్పెక్ట్ చేసినంత లాభాలు అనేవి చూడలేరు. ఎంతో ఆశతో బిగించేస్తారు వ్యాపారం. అది ఫుడ్ సెక్షన్ కావచ్చు, వస్త్ర వ్యాపారం కావచ్చు, ఇంకా ఏదైనా ఇంకా ఏదైనా డిపార్ట్మెంట్ ఏదైనా సరే ఒక సెక్షన్ వ్యాపారం స్టార్ట్ చేస్తారు. కానీ వాడు ఎక్స్పెక్ట్ చేసినంత బిజినెస్ రాకపోతే చాలా డీలా పడిపోతారు, బాధపడిపోతారు. మనం ఎంతో పెట్టుబడి పెట్టాం కదా, కానీ రావట్లేదు ఏంటి అని చెప్పేసి. అలాంటప్పుడు మీరు చేయవలసింది, మీ ఇంట్లోనే సహజంగా తులసి చెట్టు అనేది ఉంటుంది, తులసి మొక్క. సహజంగా తులసి మొక్క ఉంటుంది. అక్కడ దీపారాధన అనేది చేస్తాము. ఒక చెంబెడు నీళ్లు పోస్తుంటాము. ఆ చెంబెడు నీళ్లు పోసిన తర్వాత ఆ తులసి మొక్క మొదట్లో కొద్దిగా ఆ మట్టి, తడి మట్టి అనేది కొంచెం తీసుకొని ఇలా నుదుట పెట్టుకోండి. మరి కొంచెం, ఎంత సూక్ష్మం, కొంచెం నాన్న, మరీ ఎక్కువేం కాదు, కొంచెంలో కొద్దిగా తీసుకొని వెళ్ళి మీది బిజినెస్ ప్రెమిసెస్లో గల్లా పెట్టే అని ఉంటుంది, అంటే క్యాష్ బాక్స్. ఆ క్యాష్ బాక్స్ లోపల ఏదో చిన్న ప్లాస్టిక్ కవర్లో కావచ్చు, ఎందులైనా కొద్దిగానే ఆ మట్టిని, లేదా ఒక చిన్నది ఏదైనా బౌల్ ఉంటే ఆ బౌల్లో కావచ్చు, చిన్న చిన్న బౌల్స్ కూడా ఉంటూ ఉంటాయి. ఆ చిన్న బౌల్లో ఆ కొద్దిగానే ఆ తులసి మొక్క కింద ఉన్నటువంటి ఆ తడి మట్టి కొద్దిగా తీసుకొని ఆ బౌల్లో పెట్టి అది క్యాష్ బాక్స్ కౌంటర్లో పెట్టండి చాలు. ఆ అమ్మ అనుగ్రహం వలన అధిక లాభాలు గడించగలుగుతారు నాన్న. వ్యాపారంలో తప్పకుండా లాభాలు అనేవి చూడగలుగుతారు, డెఫినెట్గా లాభాలు చూస్తారు నాన్న. ఇలాంటి చిన్న చిన్నవి తెలియచేస్తూ ఉంటాను, అవి ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. అలాగే నేను ఎప్పుడు శ్రీచక్రం అన్న దైవిక వస్తువు గురించి తెలియచేస్తుంటా, అది కూడా ఒకసారి వచ్చి కలెక్ట్ చేసుకొని గల్లా పెట్టె లోపల పెట్టండి, అంటే క్యాష్ బాక్స్ కౌంటర్లో పెట్టండి, అధిక లాభాలు గడిస్తారు. యథార్థంగా తెలియజేస్తున్నాను, ధన సంపాదన అనేది పెరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.